Hi friends, welcome to our channel Nissy Abhi lifestyle vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఇవాళ కొత్త రెసిపీ వచ్చేసి ఏంటంటే స్పెషల్ అనే చెప్పొచ్చు. పిల్లలకి మార్నింగ్ మార్నింగ్ ఈజీగా లంచ్ బాక్స్లోకి హెల్తీగా పెట్టొచ్చు. ఏంటిదంటే మూంగ్ దాల్ రైస్ అదేనండి, పెసరపప్పు అన్నం అన్నమాట. ఇలా సింపుల్గా చేసి చూడండి, చాలా బాగుంటుంది. నేనైతే ఈ పెసరపప్పుని నైట్ అంతా నానబెట్టుకొని పొద్దున్నే శుభ్రంగా కడిగి కడిగి శుభ్రంగా కడిగి ఒక గిన్నెలో అయితే వేసుకుంటున్నానండి. మా పాప కోసం, బాబు పాపే కాబట్టి నేను కొంచెం గ్లాస్ అయితే తీసుకున్నాను. మీరు ఎక్కువ ఉంటే ఎక్కువైనా తీసుకోవచ్చు. ఇప్పుడు శుభ్రంగా కడిగేసి దాంట్లో ఒక గ్లాస్ వాటర్ వేసి ఇప్పుడు దీన్ని మనం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉడకబెట్టుకోవాలి. బాగా అయితే ఏమి అవసరం లేదు, చక్కగా పప్పు మెత్తగా అయ్యేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ మీద పెట్టి స్టవ్ వెలిగించుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉడకబెట్టుకుందామండి. ఇప్పుడైతే చూసారా, ఫిఫ్టీన్ మినిట్స్ అయితే అయింది కదా, ఎలా ఉడికిపోయిందో. ఇలా ఉడికితే చాలు. ఇన్ని వాటర్ అంతా ఎంత పోసాం చాలా ఇంకిపోయి కొంచెమే ఉన్నాయి చూసారా. ఇలా ఉడికితే చాలు. ఇప్పుడు వీటిని నీళ్లు వంపేసుకొని పక్కకు తీసుకుని దీంట్లో కావాల్సినవి చెప్తాను చూడండి. తాలింపు దినుసులు మూడు వెల్లుల్లి కచ్చాపచ్చాగా దంచుకొని, మిరియాలు నాలుగు, ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు. పాప అంత స్పైస్ ఎక్కువ తినదు కాబట్టి తనకు కొంచెం తక్కువగానే వేస్తాను నేను. ఇది వచ్చేసి నెయ్యి అండి. నెయ్యి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ప్యూర్ నెయ్యి నేను ఇంట్లోనే తీసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి దాని మీద ఒక బాండి పెట్టి ఇప్పుడు మనం నెయ్యి అయితే ఒక రెండు స్పూన్లు వేసుకుందాం. నెయ్యి వేస్తే పిల్లలకి హెల్దీ కూడా కదండి. ఒక స్పూన్ వచ్చేసి నూనె అయితే వేసుకుందాం. ఇదంతా వేగిపోయినాక, నూనె వేగినాక తాలింపు దినుసులు. ఇప్పుడైతే ఈ తాలింపు దినుసుల్ని వేయించుకుందామండి. ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మీ యొక్క ఎండుమిర్చి తుంపుకొని వేసుకోవాలి. ఎక్కువ స్పైస్ ఏమి ఉండదండి, పిల్లల కోసం కాబట్టి. మిరియాలు నాలుగు అవి కూడా వేసుకుందాం. ఇప్పుడు నాలుగు వెల్లుల్లి రెమ్మలు కచ్చపచ్చగా దంచుకొని వేసుకోండి. చూసారా అలా వేగిపోయినాయా. ఇప్పుడు దీంట్లోనే ఒక రెమ్మ కరివేపాకు వేసుకుందాం. చాలా సింపుల్ అండి. ఇప్పుడు మనం వంపేసుకున్న ఉంటాయి కదా పెసరపప్పునైతే వేసుకొని వీటిని బాగా వేయించుకోవాలి. ఇవైతే మనం ఒక ఫైవ్ మినిట్స్ అయితే వేయించుకుందామండి.
చూసారా ఎలా వేగుతున్నాయో? ఈ రైస్ చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పెసరపప్పు పిల్లలకి చలవ కదా, హెల్తీ కూడా. ఇప్పుడు దీంట్లోనే ఒక హాఫ్ టీ హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే వేసుకుందాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పొద్దు పొద్దున్నే పిల్లలకి ఏం చేయాలని హడావుడి లేకుండా ఇలా సింపుల్గా చేసి పెడితే వాళ్ళు హ్యాపీగా తింటారనమాట. ఇప్పుడు దీంట్లోనే ఒక స్పూను ఉప్పు అయితే వేసుకుందాం. సాల్ట్ వేసుకోండి, మీకు సరిపడా తెలుస్తుంది కదా, సరిపడా వేసుకోండి. వేసుకొని మొత్తం కలిసిపోయేటట్టు కలుపుకుంటూనే ఉండాలండి, ఎందుకంటే ఇది పప్పు కదా, అడుగంటుతూ ఉంటుంది. కలుపుకుంటూ ఉంటే చక్కగా వేగుతాయి. ఇప్పుడు చూసారా వేగిపోయినాయి పప్పు కూడా. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న రైస్ని అయితే వేసుకుందాం. వండుకొని పక్కకు తీసాను కదండి, ఆ రైస్ని అయితే వేసేసుకుందాం. అదిగోండి, మామూలుగా ఇలా రైస్ ఉడకబెట్టేసుకోకపోయినా ఇలా తాలింపు వేసేసి మామూలు బియ్యం వేసి నీళ్ళు వేసి అలా కూడా ఉడకబెట్టుకోవచ్చు. కానీ ఇలా అయితే సింపుల్గా తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. చూసారా అలా పొడి పొడిగా వచ్చిందో, చాలా బాగుంటుందండి. సింపుల్గా అయిపోయింది చూసారా. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లోనే ఒక స్పూన్ అయితే నెయ్యి వేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, చాలా సింపుల్ రైస్ చూసారుగా. Please thank you for watching.